నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలో కొండపేట శ్రీ వాసవి ఆలయం ఆర్య వైశ్య సంఘం, ఆర్య వైశ్య యువజన సంఘం, ఆర్య వైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో అక్టోబర్ రెండవ తేదీ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, కార్యదర్శి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ మేరకు స్థానిక వాసవి భవనంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు మహాత్ముని చిత్రపటానికి పూలమాల వేసి, అనంతరం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న జాతిపిత విగ్రహానికి పూలమాల వేసి మహాత్మునికి ఘనంగా నివాళి అర్పించడం జరుగుతుందన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.